మండలం శ్రీ బెజవాడ వంశీ మత్స్యకార నాయకులు. గ్రామ సచివాలయం చాలా.
నేను ఎమ్మెల్యేగా కోవూరు నియోజకవర్గ ప్రజల్ని ఏదైతే అడిగానో నన్ను ఆడపడుచుగా ఆశీర్వదించి నన్ను గెలిపించండి, మీ ముందుకు వస్తున్నాను అని చెప్పి దానికి స్పందించిన ప్రతి ఒక్కరూ ఎంతో అత్యద్భుత మెజారిటీతో నన్ను గెలిపించి మీ ఆడపడుచుగా కోవూరికి తీసుకొచ్చారు. అదేవిధంగా నేను కూడా ప్రతి ఇంట్లో ఏ సమస్య ఉన్నా నా సమస్యగా చూసి మీలో ఒకదానిగా, మీ కుటుంబ సభ్యురాలిగా మీ అవసరాలు తీర్చాలనే తాపత్రయంతో నేను ముందుకు వెళ్తున్నాను. అది ఎంతవరకైతే మీకు మంచి చేయగలనో అంతవరకు చేయాలని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ గ్రామానికి వచ్చి ఈ సచివాలయం ఓపెన్ చేసినప్పుడు ఫస్ట్ నేను గోపిని అడిగాను, ఈ ఈ నిధులు ఎక్కడి నుంచి వచ్చాయి అని. గవర్నమెంట్ అక్క అని చెప్పాడు. తర్వాత ఇంకో అన్న చెప్పారు, లేదమ్మా సగం గవర్నమెంట్ ఇస్తే సగం గోపి పెట్టుకున్నాడు అని చెప్పి. ఇప్పుడు ఎంపీ గారు కూడా చెప్పారు గోపి ఎంత పెట్టారని. ఇలాగా ప్రతి గ్రామ సర్పంచ్ గాని ఉంటే ఆ గ్రామాలు మన గాంధీ గారి కలల్ని నిజం చేస్తాయి. ఏ గ్రామ, ఎందుకంటే నేను చాలా ఊర్లకు వెళ్ళాను, ఎనభై నాలుగు పంచాయతీలకి నేను తిరిగినప్పుడు చాలా సచివాలయ బిల్డింగ్స్ చూశాను. వాళ్ళకి కూడా గవర్నమెంట్ ఇచ్చిన డబ్బే. ఏ సచివాలయానికి టైల్స్ లేవు, రంగు లేదు, రూపు లేదు, కనీసం ఫర్నిచర్ లేదు. అక్కడ పనిచేసే సిబ్బంది ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు. కానీ ఇక్కడ మాత్రం ఎలా కట్టగలిగారు అంటే ఆయనకి ప్రజల మీద ఉండే మమకారంతో ఇది ప్రజల డబ్బు, ప్రజలకి ప్రజల డబ్బుని మనం వాడుకోకూడదు, దానికి చేతనైతే వాళ్ళకి ఇంకొంచెం మన డబ్బుతో వాళ్ళకి సాయం చేసి మెరుగైన అవసరాలు తీర్చాలో అనుకునే సర్పంచ్ కాబట్టి లేగుంటపాడికి దానివల్ల ఇదంతా సాధ్యమైంది. ఎప్పుడు చూడు గోపి కనపడ్డు, చాలా మంది లీడర్స్ నాకు కనిపిస్తుంటారు రోజు, ఎప్పుడు కనపడు గోపి ఎక్కడ ఎక్కడ అని అడుగుతుంటారు. నేను ఇప్పుడే కాదు, ఆయన మేము వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు గోపి మా దగ్గరకు వచ్చేవాడు. ఆయన అప్పుడు తెలుగుదేశం సర్పంచ్. ఎందుకు వచ్చేవాడంటే సార్ని, ఎంపీ గారిని ఆయన ఊరికి ఏదైనా మంచి కార్యక్రమం, ఒక గుడో లేకపోతే ఒక ఫండో దేనికో ఒక దానికి వచ్చి అడిగేవాడు. అంటే ఏ రాజకీయ నాయకుడైనా పార్టీలకు అతీతంగా తనని గెలిపించిన ప్రజలకి ఏం కావాలో, ఎక్కడి నుంచి తీసుకోవాలో తీసుకురావాలో అనే తాపత్రయం ఉండే ప్రతి రాజకీయ నాయకుడికి ఇది చాలా అవసరం. కాబట్టి ప్రతి నాయకుడికి నేను చెప్తున్నాను, గోపిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మన పట్టణ పల్లెలు పట్టణాలుగా చేసుకుందామని ఏ రకంగా అయితే మనము ఎలక్షన్స్ అప్పుడు మీకు అందరికీ నేను మాట ఇవ్వడం జరిగిందో అది తప్పకుండా జరుగుతుంది. రాబోయే రోజుల్లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనం అనుకున్నట్టే సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాలల్లో సమర్థవంతంగా ప్రజలకి అందియగలిగిన నాయకులు. దానికి మీరందరూ కూడా తోడ్పాటై ప్రజలందరూ కలిసి కట్టుగా ఉండి ఎక్కడ వివాదాలు లేకుండా ఒక్క ఒక్క ఊర్లో ఈ ఊరు ఆదర్శంగా తీసుకోండి. ఏదైనా జట్టి గోపి మాట మీద నడుస్తారు ఆయన. నేను ఇప్పుడే చూశాను సర్పంచ్ని, అదేవిధంగా ఎక్స్ ఎంపీటీసీలని, ఇప్పుడున్న వాళ్ళని, వాళ్ళు ఏ పార్టీ అని చూడటం లేదు, అందరినీ సమానంగా చూసి అందరినీ కలుపుకొని పోతూ ఉండడం వల్లే ఈరోజు ఈ గ్రామానికి ఈ అభివృద్ధి జరుగుతూ ఉంది. అందువల్ల దీన్ని మనం అందరం పాటించాలని, మనం అనుకున్నట్టు అవినీతి రహిత, వివాద రహిత కోవూరు నియోజకవర్గాన్ని నేను కోవూరు ప్రజలకి అంకితం ఇవ్వాలంటే మీ అందరి సపోర్ట్ నాకు చాలా అవసరము. కాబట్టి మిమ్మల్ని అందరినీ నేను ఒక్కటే కోరుకుంటున్నాను, అందరూ ప్రజా సమస్యలు ఎవరైనా నాయకులు కావాలంటే ఒక ఊర్లో ముందు ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల సమస్యలు తెలుసుకోండి, వాళ్ళకి ఏం కావాలో చూడండి, దాని తర్వాత వాళ్ళ అవసరాలు తీర్చండి. దానికి నా అవసరం అయితే తప్పకుండా నా దగ్గరికి రాండి, లేదు ఎంపీ గారు అవసరం ఉంటే తప్పకుండా మా ఇద్దరి దగ్గరే సహాయం తీసుకొని ఆ సమస్యలు తీర్చాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఈ రోజు ఇక్కడ నేను ఎమ్మెల్యే అయిన ఎంపీ గారు మొట్టమొదట మనకి విపిఆర్ ఫౌండేషన్ తరఫున వాటర్ ప్లాంట్ ఇవ్వడం జరిగింది. ఆయనకి అదేవిధంగా నేను మా కోవూరు నియోజకవర్గంలో కొన్ని కాలువలు, పీటర్స్ కెనాల్ కానీ ఇంకొక కాలువ కానీ పెద్ద పెద్ద కాలువలు, అవి నేను ఎలక్షన్ అప్పుడు మాట ఇచ్చాను. అవి నేను గవర్నమెంట్ వాళ్ళు యాక్సెప్ట్ చేసేదాకా, బిల్లులు పెట్టేదాకా నేను వెయిట్ చేయలేదు. దాన్ని వర్షాకాలంలో వస్తే ఊర్లు మునిగిపోతాయి, అవి పూడికలు దిగిపోతే వాళ్ళకి ఇప్పుడు మనం తీస్తే వాళ్ళకి బెటర్ అవుతుంది అని అడిగిన వెంటనే స్పందించి మా విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఒక మెషిన్ పంపించారు, ఎక్స్కవేటర్ పంపించారు. అది ఆల్రెడీ జరుగుతూ ఉంది. ఆ ఎక్కడెక్కడ అవసరం ఉందో అది కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి వర్షాకాలం వచ్చే లోపల చెప్తున్నాను. అదేవిధంగా వాటర్ ప్లాంట్స్ కూడా నేను చాలా ప్రామిస్ చేయడం జరిగింది. అవన్నీ కూడా సార్ చెప్పినట్టు ఈరోజు ఈవినింగ్ ఒక డెసిషన్ తీసుకొని ఒకటొకటి అన్ని ఓపెన్ చేసుకుంటా ఎక్కడ అవసరమో అక్కడ తప్పకుండా ప్రజలకి అందుబాటులో ఉంటాం. మేము కార్యక్రమాలు చేసుకుంటూ మేము మీ అందరి సమస్యలు తీరుస్తామని, మీకు అందరికీ అందుబాటులో ఉంటామని, మీరు నన్ను అత్యంత మెజారిటీతో గెలిపించినందుకు మీకు సదా మీ సేవలో ఉంటానని చెప్పి కోవూరు నియోజకవర్గ.